చీర కాలేలా చేసి మధుని బయటికి పంపించేయాలని ప్లాన్ చేసిన లోహిత చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన నాగవల్లి. ఇక మధు అయితే ఆలోచిస్తూ ఉండగా అప్పుడే మధుకైతే రూప ఫోన్ చేస్తుంది. అమ్మ మధు, ఏం చేస్తున్నావమ్మా? ఈరోజు నీ వ్రతం చూస్తే నాకు ఎంతో కన్నుల పండగగా అనిపించింది. గుడిలో బలవంతంగా పెళ్లి జరిగినా నీ జీవితం చాలా ఆనందంగా ఉందమ్మా. వాళ్ళు పెద్ద మనసు చేసుకుని నిన్ను అర్థం చేసుకున్నారు. నువ్వు కూడా అలాగే నడుచుకో తల్లి. నువ్వు కూడా వాళ్ళందరితో కలిసిపోయి ఆ ఇంటి కోడలుగా గొప్ప పేరు తెచ్చుకోవాలంటూ మాట్లాడుతూ ఉండంగా ఈ మాటలు విన్న వసంత్ అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో మధు అయితే చెప్తూ ఉంటుంది, ఈ ఇంటి కోడలుగా ఇంటి పరువు నిలబెట్టడం నా బాధ్యతమ్మా, నువ్వు కంగారు పడుకు అంటూ ఇక మాట్లాడుతూ ఉండంగా లోహిత అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది, నిలబెడతావా? ఎలా నిలబెడతావో నేను చూస్తాను కదా. నిన్ను ఖచ్చితంగా ఇంట్లోంచి బయటికి పంపించే వరకు నేను నిద్రపోయేదే లేదు. నువ్వు కావాలని ఈ ఇంటి కోడలుగా అడుగుపెట్టావు. అయినా అనుకోకుండా నువ్వు ఇంటి కోడలుగా అడుగు పెట్టడానికి కారణం నేను కూడా అయ్యాను. కానీ నువ్వు ఈ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటాను అంటే నేనెలా చూస్తూ ఊరుకుంటాను? నిన్ను ఖచ్చితంగా బయటికి నెట్టే తీరుతాను. నువ్వు ఇంట్లో ఉండే ప్రసక్తే లేదు. నువ్వు ఇక్కడ ఉండడానికి ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఏదో కారణంగా నిన్ను నాగవల్లి ఆంటీ చేతే బయటికి నెట్టిస్తాను అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది లోహిత్ అయితే. ఇంతలో ఇక రూప అయితే చెప్తూ ఉంటుంది, అమ్మా మీ అత్తయ్య గారు మనసు చాలా గొప్పదమ్మా. ఆవిడ నిన్ను అర్థం చేసుకున్నారు. ప్రతి విషయంలో ఆవిడకి కోపం ఎక్కువ అని అంటుండేవారు. కానీ ఇప్పుడు ఆవిడ్ని చూస్తూ ఉంటే అంత ధనవంతురాలు అయ్యుండి కూడా ఎలాంటి అహంకారం లేదని అనిపిస్తుందమ్మా. నువ్వు ఏదో రకంగా వాళ్ళ మనసులు నొచ్చుకోకుండా మెలగాలి అంటూ చెప్తూ ఉంటుంది. అమ్మా ఖచ్చితంగా అమ్మా, నీ పెంపకంలో పెరిగాను, నీ పరువు పోయేలా ఏ పని చెయ్యను అంటూ ఇక మధు అయితే చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంతలో ఇక నాగవల్లి అయితే అప్పుడే కిందికి వస్తుంది. నాగవల్లిని చూసి మధు అయితే, అత్తయ్య గారు మీకు కాఫీ తీసుకురమ్మంటారా అంటూ అంటూ ఉండంగా ఇప్పుడు నాకు కాఫీ ఏమీ అవసరం లేదు అంటూ చెప్తూ ఉంటుంది నాగవల్లి. అప్పుడే ప్రమీల అయితే, అమ్మ ఈరోజు అమ్మాయి చేత లక్ష్మీ వ్రతం చేయించాలి కదా, నువ్వు మర్చిపోయినట్టున్నావు చిన్నమ్మాయి, నీకు గుర్తు చేద్దామని నేను వచ్చాను. ఈరోజు లక్ష్మీ వ్రతం చేయించడం మన ఇంటి ఆచారం కదమ్మా. మీ అక్కుంటే దగ్గరుండి తన కోడలు చేతి ఈ వ్రతమంతా చేయించేది. నీకు గుర్తు లేనట్టుంది చిన్నమ్మాయి, అందుకే నేను గుర్తు చేస్తున్నాను. ఈ వ్రతం చాలా ముఖ్యమైన వ్రతం కదా. ఇంటి కోడలుగా లక్ష్మీ వ్రతం చేయించడం మన సాంప్రదాయం. అంతేకాదు, ఇంటి ఆచారం ప్రకారం వస్తున్న నగలు, చీర ఈ అమ్మాయికి ఇచ్చి నువ్వు పూజ చేయించాలి. ఆ చీర లోపలే ఉందమ్మాయి, కబోర్డ్లో పెట్టాను, తీసుకొస్తాను. ఈరోజే వ్రతానికి ఏర్పాట్లు చెయ్యి అంటూ అనంగానే ఇక ఏమీ మాట్లాడకుండా మౌనంగా అయితే సరే అంటుంది నాగవల్లి. ఇక నాగవల్లి వ్రతానికి సరే అనేసరికి అప్పుడు మధు అయితే, ఇదేంటి అత్తయ్య గారు నాతో ప్రతి విషయంలో ఛాలెంజ్ చేస్తున్నారు, కానీ ఏ వ్రతాలైనా పూజలైనా కానీ సరే అని ఒప్పుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుంది అంటూ ఆలోచిస్తూ ఉంటుంది మధు. అనుకున్న విధంగానే పూజకి అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక ప్రమీల అయితే ఆ చీర తీసుకువచ్చి మధు చేతిలో పెట్టి, అమ్మాయి ఈ చీర మా ఇంటి ఆచారం ప్రకారం వస్తున్న చీర, ఇది బంగారపు జరీతో నేసిన చీరమ్మా, ఇది ఆచారం ప్రకారం ఇంటి కోడలికి ఈ బంగారపు చీర ఇచ్చి లక్ష్మీ వ్రతం చేయిస్తారు. నగలు ఈ చీర ఇచ్చి వ్రతం చేయించడం ఈ ఇంటి ఆచారం. ఈ చీర నువ్వు భద్రంగా మళ్ళీ దాచిపెట్టాలమ్మా అంటూ ప్రమీల అయితే చెప్పంగానే, సరే అత్తయ్య గారు మీరు చెప్పినట్టే భద్రంగా ఈ చీరని దాచిపెడతాను అంటూ చెప్తూ ఉంటుంది. ఇక మధు అయితే ఈ మాటలు విన్న లోహిత అయితే, ఈ చీర ఎలా దాచిపెడతావో నేను చూస్తాను కదా, నీ ఒంటి మీద ఉండంగానే ఆ చీర అంటుకునేలా చేస్తాను. ఆ చీర నువ్వే కావాలని అంటుకుపోయేలా చేశావని నిన్ను మెడ పట్టుకుని బయటికి గెంటేసేలా చేస్తాను, చూస్తూ ఉండు అంటూ లోహిత్ అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక మధు అయితే వ్రతానికైతే రెడీ అవుతుంది. రెడీ అయి వ్రతం అయితే చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అందరూ కూడా వ్రతం దగ్గర అయితే నుంచుని ఉంటారు. అప్పుడే లోహిత అయితే ఎవరూ చూడకుండా ఆ పక్కనే ఉన్న దీపపు కుందైతే చీర పైన పడిపోయేలా చేస్తుంది. చీర కొంగు అంటుకోవడంతో చీర కొంగు అయితే కాలుతూ ఉండంగా అప్పుడే మ్యాడీ అయితే ఆ మంటను ఆర్పుతూ ఉంటాడు. అప్పుడే అది లోహిత అయితే చెప్తూ ఉంటుంది, అయ్యయ్యో ఇంటి ఆచారం ప్రకారం వస్తున్న ఈ చీరని అంటించేసిందాంటీ మధు. మీరు చెప్పారు కదా ఆచారం ప్రకారం ఈ చీర ఎన్నో సంవత్సరాల నుంచి వస్తుంది, ఇప్పుడు ఈ చీరని భద్రంగా దాచిపెట్టి నువ్వు మళ్ళీ అప్పగించాలని చెప్పారు కదా. కానీ మధు చూడండి ఏం చేసిందో, చీర అంటుకుపోయేలా చేసింది. ఇప్పుడు ఈ ఇంటి సాంప్రదాయం నాశనం అయిపోయినట్టే కదా. మీరు ఎంతో సెంటిమెంటుగా భావించే ఈ చీర కాలిపోయింది, ఈ ఇంటికి ఎలాంటి అరిష్టం వస్తుందో ఏంటో అంటూ లోహిత్ అయితే అంటూ ఉండంగా, అయ్యో అత్తయ్య గారు నేను కావాలని ఇదంతా చెయ్యలేదు, చీర ఎలా అంటుకుపోయిందో కూడా తెలీదు, అసలు ఆ ప్రమిద ఎలా పడిందో కూడా తెలీదు, నిజంగా చెప్తున్నాను నన్ను క్షమించండి అంటూ అంటూ ఉండంగానే అప్పుడు ఇక లోహిత్ అయితే ఏంటి నిన్ను క్షమించేది, నువ్వు కావాలని చేసి మళ్ళీ క్షమించండి అత్తయ్య గారు అంటున్నావు, అసలు ఇదంతా ఎందుకు ఇలా చేశావు అంటూ అడుగుతూ ఉంటుంది లోహిత అయితే. అప్పుడే నాగవల్లి అయితే లోహిత చెంప పగలగొడుతుంది. అది చూసి వసంత అందరూ కూడా షాకే చూస్తూ ఉంటారు. ఏంటోదినా నా కోడలేం తప్పు చేసిందని తనని కొడుతున్నావంటూ అడుగుతూ ఉండంగా, ఏం తప్పు చేసిందా, చీర అంటుకుపోయేలా చేసి ఇప్పుడేమో ఏమీ తెలియనట్టు నటిస్తుంది చూడు, అది తప్పు. కావాలని దీపపు ప్రమిదను పడేసింది. అసలు ఏం చేస్తుందని గమనిస్తే ఆ చీర మీద ఆ నిప్పు పడేలా చేసి అంటుకుపోయేలా చేసింది. నేను పూజ మధ్యలో మళ్ళీ చీర మార్చుకోవాలని చెప్పి ఆనవాయితీ ప్రకారం వస్తున్న చీరని మధువుకి ఇవ్వకుండా ఈ నార్మల్ చీరని ఇచ్చాను కాబట్టి సరిపోయింది. లేకపోతే ఆనవాయి ప్రకారం వస్తున్న ఆ చీరను మధువుకిస్తే తను కట్టుకుంటే ఇప్పుడు ఇలా కాలిపోయేలా చేసినందుకు ఇంటికి ఏదైనా అరిష్టం జరుగుతుందేమని ఎంత భయపడాలి, ఒక్కసారి ఆలోచించు వసంత అంటూ అనంగానే అప్పుడే వసంత అయితే ఏంటి లోహిత ఇది, కావాలని ఇదంతా చేశావా, అసలు ఎందుకు ఇలా చేశావు అంటూ నిలదీస్తూ ఉంటుంది వసంత అయితే. అప్పుడిక లోహిత అయితే ఏమీ మాట్లాడలేక మౌనంగా అయితే ఉండిపోతుంది. అప్పుడు ఇక నాగవల్లి అయితే చెప్తూ ఉంటుంది, చూడు ఏవేవో పిచ్చి పిచ్చి ప్లాన్స్ చేసి మధు మీద నిందలు వేసి ఇంట్లోంచి బయటికి గెంటించేయాలని ప్లాన్ చేస్తున్నట్టున్నావు. ఇంకొకసారి మధు జోలికి వచ్చిన మధుని బయటికి పంపించేయాలని ప్లాన్ చేసిన ఊరుకునే ప్రసక్తే లేదు, గుర్తుపెట్టుకో, మధు నా కోడలు అంటూ నాగవల్లి అయితే లోహితకి షాక్ ఇచ్చేసరికి లోహిత నోటంటైతే మాట రాదు. ఇదేంటి నాగవల్లి అంటే కోపంగా ఉంటారనుకుంటే ఈ మధుకే సపోర్ట్ చేస్తుందేంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈసారి ఏదైనా పొరపాటు జరిగితే మధుని ఇంట్లోంచి పంపించడం కాదు, ఏకంగా నిన్నే బయటికి పంపించేస్తాను, అది గుర్తు పెట్టుకుని నడుచుకో అంటూ నాగవల్లి అయితే ఇక లోహితకి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి.